వరదలకి బాబు గారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
బాగుంది. మేలు ఏ నాయకుడు వచ్చినా ఏ జిల్లాకి ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఏ ఏరియాలో ఇబ్బంది కలుగుతుందని చూసుకుని ఆ పూడికలు తీయటం, ఆ కాలువలు తీయటం అవన్నీ చేయరు. వచ్చిన కాడి నుంచి అటు తిరగటం ఇటు తిరగటం, హెలికాప్టర్లో విమానాల్లో తిరగటం, ఆ దేశాలు ఈ దేశాలు తిరగటమే కానీ.
ఒకవేళ జగన్ ఉంటే ఎలా ఉండేది అంటారు ఈ టైంలో?
అస్సలుగా పేరే నాకు వద్దమ్మా, అస్సలుగా పేరే వద్దు నాకు. అసలు ఆ గురించి అత్తమాగా నువ్వు నాకు ఏమంటే తెలుగుదేశము ఒకటి ఫస్ట్ నుంచి మా తల్లిదండ్రి తెలుగుదేశము.
బాబు గారు చేసినట్టు, బాబు గారు తిరిగినట్టు ఇప్పటి వరకు ఎవరైనా తిరిగారా?
ఎవడు జగన్ ఎవడో పిల్ల బచ్చగాడు, వస్తాడు పోతాడు. ఈయన ఎవరో చంద్రబాబు నాయుడు అంటే ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడికి ఈ స్టేజ్లో పెట్టాడంటే కళ్యాణ్ బాబు నా దేవుడు.
బాబు గారు ఎలా ఆదుకున్నారు?
ఆయన మా దేవుడు అమ్మా, శుభ్రంగా ఆదుకోండు. ఆయన కూడా కళ్యాణ్ బాబు కూడా మొత్తం వరదల్లో తిరిగాడమ్మా, బురదల్లో ఇక్కడ వరకు బట్టలన్నీ
ఇలా ఏ సీఎం అయినా తిరిగారా?
ఎవరో ఈయన తిరిగాడు. నెక్స్ట్ వచ్చే జనసేనలో కళ్యాణ్ బాబు తిరగొచ్చాము నా తెలిసి. జగన్ గారు వచ్చాడు, దెంగేశాడు, ఎంతసేపు 5 నిమిషాలు ఉన్నాడు దెంగేశాడు అంతే.
నిత్యావసర వస్తువులు అన్నీ అందుతున్నాయా మీకు?
మాక హెలికాప్టర్ మీద పంపించాడు కళ్యాణ్ బాబు. కళ్యాణ్ బాబే కదమ్మా అందరూ తెచ్చింది. కళ్యాణ్ బాబు లేకపోతే సీఎం ఎక్కడ అవుతాడు? జైల్లో ఉంటే కళ్యాణ్ బాబు వెళ్ళి తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడికి. అది కళ్యాణ్ బాబు లెక్క.